అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను కొత్త రకం దోశలు చూపించబోతున్నాను. ఒక్కసారి వీటి రుచి చూశారంటే వారం రోజులు ఇవే దోశలు చేసుకొని తింటారు, అంత బాగుంటాయి టేస్ట్. పైగా మనం ఇక్కడ బియ్యం వాడడం లేదు, హెల్దీ దోశలు. దోశ అంటే నచ్చని వారు ఎవరుంటారు? ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఉప్మా రవ్వ, అది గోధుమ నూక అండి, హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యము, ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెజర్మెంట్ ఏదైనా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని మెజర్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ వేసి శుభ్రంగా 2 సార్లు కలుపుకోవాలి. మనం ఇక్కడ డ్రింకింగ్ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి. ఇవి వాటర్ తొందరగా పీల్చేస్తాయి కాబట్టి కడుక్కోవడానికి కూడా డ్రింకింగ్ వాటర్ వాడండి. తర్వాత వాటర్ వేసి మూత మూసి ఒక 4 గంటలు నాననివ్వాలి. చూద్దాము. చూడండి, బాగా నానిపోయినాయి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ని వేరే బౌల్లోకి ఈ విధంగా వార్చుకోవాలి. ఇవి మనం మిక్సీ వేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సైడ్కి పెట్టుకుందాం ఇవి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇవి వేసుకోవాలి. దోశలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వారం రోజులు పొంగనాలు, ఊతప్ప ఇట్లా రకరకాల టిఫిన్స్ వేసుకోవచ్చు. మిక్సీకి ఇలా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే చివరి వాయిలోన ఒక హాఫ్ కప్పు అటుకుల్ని వేసుకుందాము. అటుకులు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. అటుకులు వేసుకోవడం వల్ల మనకి దోశలు క్రిస్పీగా వస్తాయి. ఇవి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీళ్ళను వంపేసి అటుకులని యాడ్ చేసుకుందాము. అన్నీ కలిపి ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, పిండి మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మెత్తగా ఉండాలి పిండి, వీడియోలో చూపిస్తున్నట్టు. దీన్ని కూడా మనం బౌల్లోకి వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకుందాము. వీలైతే మీరు చేయి పెట్టి బాగా కలుపుకోండి. మూత మూసి ఒక 8 గంటలు నాననివ్వాలి. నేను నైటు మిక్సీ వేసి పెట్టుకున్నానండి. ఉదయాన్నే చూద్దాము. చూడండి, బాగా పొంగిపోయింది. అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు దోశలకి ఎంత పిండి అయితే అవసరమో అంత మాత్రమే తీసుకోవాలి. నేను ఇట్లా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము ఈ పిండిలోన రుచికి తగ్గ ఉప్పును వేసుకొని ఉప్పు కరగడానికి ఒక చుక్క వాటర్ వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. పిండి ఈ విధంగా ఉండాలి. మనకు దోశ పిండి ఏ విధంగా ఉండాలో సేమ్ ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది ఐరన్ పెన్నం కాబట్టి ఆనియన్తో ఈ విధంగా గ్రీజ్ చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్కి అయితే అవసరం లేదు. ఈ విధంగా దోశ వేసుకోవడమే. అంతా హోల్స్ చూడండి ఏ విధంగా పడుతున్నాయో. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా కాలనిచ్చి రెండో వైపుకి తిప్పి కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. మనకి క్రిస్పీగా కావాలంటే ఈ విధంగా తిప్పి తిప్పి కాల్చుకోవాలి. దోశ రెడీ అయిపోయింది. ఇంకో దోశ కూడా వేద్దాము. మనం ఈ దోశలను మనకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చండి. ఏ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయి. దోశ వేసుకున్న తర్వాత ఎర్ర కారంతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎర్ర కారంతో దోశ చేసుకున్నా కూడా కారం దోశలాగా చాలా టేస్ట్ బాగుంటాయి. అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కారం దోశకి ఇంకా చట్నీ అవసరం లేదండి, ఉట్టిదినే తినేయచ్చు. ఇది ఈ విధంగా రెండో వైపు కాల్చిన అవసరం లేదు, ఒకవైపు కాల్చుకుంటే సరిపోతుంది. దోశలు రెడీ, ఎమ్మి ఎమ్మిగా. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.